కేసులో అవినాష్ రెడ్డి అంటే తండ్రి కొడుకుల పేర్లు వచ్చాయి. ఇంకా అసలు ఎంతమంది పేర్లు వస్తాయి ఏంటి?
అంటే ఇది జరిగినటువంటి స్కామ్, లిక్కర్ స్కామ్ అనేటువంటిది చాలామందికి లింకేజ్ జరిగినటువంటి అంశం, ఒకరు చేసేది కాదు.
యా
ఈ క్రమంలో ఒక్కొక్కరు ఒక్కొక్క దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. అయితే ఇప్పుడు రెండు పెద్ద సంచలనమైనటువంటి అంశాలు వస్తున్నాయి. ఒకటి, ఒక లిక్కర్ డిస్టిలరీకి సంబంధించినటువంటి దాంట్లో ఎవరైతే ఎంపీ అవినాష్ రెడ్డి కడప, వాళ్ళ తండ్రి భాస్కర్ రెడ్డి ఒక డిస్టిలరీ వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి ఆ డిస్టిలరీని తీసుకున్నారనేటువంటిది ఒక ఆరోపణ బలంగా వినిపిస్తుంది.
యా
అది చాలా పెద్ద ఇష్యూ జరిగిందట అని అదొకటి పెద్ద అంశం. రెండో అంశం, భారతీ సిమెంట్స్కి సంబంధించినటువంటి దాంట్లో ఇవాళ Hyderabad లో జరుగుతున్నటువంటి సోదాలలో ఎవరైతే గోవిందప్ప బాలాజీ ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంటు లేదా ఆయన సంబంధించినటువంటి రికార్డ్స్ వెరిఫికేషను, ఆయన ఫోనుకు సంబంధించినటువంటి రికార్డ్స్ వెరిఫికేషను, ఆయన చేసినటువంటి లావాదేవీలు, ఆయన ఎవరెవరితో మాట్లాడారో ఆ లావాదేవీలు, ఈ అకౌంట్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది అమౌంట్ అనేటువంటి వాటిని పరిశీలన చేసినప్పుడు భారతీ సిమెంట్స్ కంపెనీలో ఈ సోదాల వెనక, దీని వెనక భారతీ గారి ప్రమేయం అంటే క్యాష్ ట్రాన్సాక్షన్స్ అంటే liquor వీటిల్లో తన ప్రమేయం ఉండదు నేను అనుకోవటం.
సోదాలు. Yeah
కాకపోతే క్యాష్ ఫ్లో అంటే ఇప్పుడు బిజినెస్లోకి వచ్చినప్పుడు క్యాష్ ఫ్లోని ఇప్పుడు ఆ క్యాష్ ఫ్లోని ఇదిగో భారతీ నుంచి ఇటు పంపించండి, లేదా అటు నుంచి ఇటు తెప్పించండి, ఇటు నుంచి అటు పంపించండి అని దాంట్లో ఆ క్యాష్ ఫ్లోని డైవర్ట్ చేయటంలో లేదా ఆ క్యాష్ ఫ్లోని వేరే కంపెనీలోకి మరలించటంలో తన డైరెక్షన్స్ ప్రకారంగా బాలాజీ గోవిందప్ప చేశాడా అనేటువంటిది ఇంకొక సంచలనమైన అంశం.
yeah
ఈ రెండు ఇప్పుడు ప్రజెంట్ హాట్ టాపిక్గా ఉన్నాయి. అంటే సిట్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి దాంట్లో అవినాష్ రెడ్డి ఎంపీ, అమాయకుడు చిన్నపిల్లవాడు అని చెప్పినటువంటి అవినాష్ రెడ్డి, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి, Bhaskar Reddy, అలాగే లిక్కర్ స్కామ్ కేసులో కూడా డిస్టిలరీ వాళ్ళని బెదిరించి కంట్రోల్ తీసుకోవటంలో కూడా అతని పాత్ర కీలకంగా ఉంది అనేటువంటిది ఒక సంచలనమైనటువంటి అంశం.
yeah yeah
రెండు, ఈ భారతీ సిమెంట్స్లోకి ఆ వచ్చినటువంటి క్యాష్ ఫ్లో రాజకేశ్ రెడ్డి దగ్గర నుంచి బాలాజీ Govindappa వెళ్ళి కారులో ప్రతిసారి ప్రతి సందర్భంలో తెచ్చినటువంటి డబ్బులన్నీ కూడా భారతీ గారి డైరెక్షన్ ప్రకారంగా వేరే కంపెనీలోకి మరల్చారు అనేటువంటిది ఇప్పుడు వస్తున్నటువంటి రెండో డౌట్.
yeah yeah
ఈ రెండింటి మీద ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఈ సందర్భంగానే చాణక్య, బూజేటి చాణక్య అని చెప్పని ఆయనకు సంబంధించినటువంటి ఎంక్వైరీ చేస్తే ఆయన టీ గ్రిల్ అని చెప్పిన ఒక రెస్టారెంట్ ఉంది.
Chanakya అవును
అట్లా 3 సినిమాలు తీశాడంట ఆయన. 3 సినిమాలు తీశాడంట ప్రొడ్యూసర్గా.
తీశాడు.
ఓరి నాయన, రాజకేశ్ రెడ్డి ఒక 2 తీశాడు, ఇతను ఒక 3 తీశాడు.
రాజకేశ్ రెడ్డి తీశాడు.
ఇప్పుడు ఇవన్నీ కొత్తగా బయటకు వస్తున్నాయి.
అవునండి.
ఒకటేమో లవ్ లవ్ అంట, ఒకటేమో LBW అంట, ఇంకోటేదో ఇంకో సినిమా అంట, చందమామ కథలు అంట.
చందమామ కథలు,
ఈ కథలు చెప్పాల్సింది, లెక్కర కథలు.
వాళ్ళ బావమరిదే డైరెక్టర్ అండి.
ఆ లెక్కర కథలు చెప్తే చేసిన ఇక అవన్నీ సినిమాలు వాళ్ళు తీసినాయి అంట.
అవునండి.
ఇవన్నీ నేను ఎప్పుడు పేర్లు కూడా వెళ్ళా, కానీ ఇవన్నీ లాభాలు వచ్చినట్టు చూపించారట.
అవును
అంటే డబ్బుని, క్యాష్ని దాంట్లోకి ఇచ్చేసి దాంట్లో నుంచి వైట్లో కన్వర్ట్ చేసుకోవటానికి. ఈ సినిమాలు ఎప్పుడైనా ఎవరైనా చూసారు?
అవునండి.
లవ్ లవ్ కానీ LBWలు కానీ మనం ఎప్పుడైనా విన్నామా, చూసామా?
LBW నీ ఫ్లాప్లండి.
కానీ అసలు ఇదంటే విపరీతమైన కలెక్షన్లు వచ్చి విపరీతంగా డబ్బులు వచ్చినాయి అంట. మరి రెండు అది ఇది రెండు కలిసి వస్తాయని చెప్పి రెండు సెట్ చేసుకున్నట్టున్నారు వ్యవహారం అంతా.
బ్లాక్ వైట్ చేసుకోవడానికి దీనికి సంబంధించిన బయట ఉంది సార్.
బయట ఉంటే ప్లే చేయండి.
యా, సీఎం రమేష్ గారు మాట్లాడతారు.
రైట్. హలో, మీ ఇష్టం అంటే 10 నిమిషాలు మాట్లాడితే బాగుండిద్దాము, లేదంటే బాగానే చెప్పు. అట్లా అట్లా దాని రెండు సెకండ్ ఎపిసోడ్ వచ్చినప్పుడు పెడదాం. రైట్. అంటే వాళ్ళు అయితే మాట్లాడలేదు, కానీ వాళ్ళు భయపడిపోయినట్టున్నారు. ఏదైనా ఉంటే అప్పుడు పెట్టారు. సరే, ఓకే.
సో ఆయనేమో రాజకేశ్ రెడ్డి గారేమో 2 సినిమాలు తీశారండి. అలాగే ఇప్పుడు ఈయనేమో 3 సినిమాలు తీశారండి. ఇదంతా కూడా అండి బ్లాక్ను వైట్ చేసుకోవడానికి.
అదే అసలు ఇదంతా. Madhu Madhu
Good evening sir.
good evening Madhu. ఏంటి మొత్తానికి ఇప్పుడు అవినాష్ రెడ్డి ప్రమేయం, అవినాష్ రెడ్డి అరెస్టు దాకా వెళ్ళేట్ల పరిస్థితి ఏర్పడిందా? ఫిక్సా?
పిలిపించి భోజనం పెట్టి పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి బెదిరించడం అంటే ఏందో తెలుసా సార్?
ఏ ఊరుకోను మరి, చిన్నపిల్లవాడైతే చిన్నపిల్లవాడు గన్ను పెడతాడా, భోజనం పెడతాడు కానీ నువ్వు మరీ అన్యాయం.
సార్ అంటే చిన్నపిల్లవాడు తెలియకుండా రియల్ గన్ను పట్టుకొని పెట్టచ్చు కదా సార్.
ఆటలుగా చిన్నపిల్ల ఆడుకునే గన్ను పెట్టుంటాడేమో,
అంటే ఒకవేళ చిన్నపిల్లవాడే తెలియకుండానే రియల్ గన్ను పట్టుకున్నాడు సార్, ఒరిజినల్ ఫేక్ కాదు సార్.
అంటే తెలియక పట్టుకొని ఉంటాడు.
తెలియక పట్టుకున్నాడు, పెట్టుకొని ఆ డిస్టిలరీకి సంబంధించి మాకు ఇచ్చేసే.
గొడ్డలి పట్టుకున్నట్లు, గొడ్డలి పట్టుకుంటే గొడ్డలు పట్టుకొని నరికితే చనిపోతారని తెలియక నరికినట్టు గన్ను పెట్టుకొని అని ఎవరో పెడుతున్నారు మెసేజ్లు, అది కాదులేండి.
మారాం చేశారు సార్.
సరే చెప్పు.
కరెక్టే సార్. ఇప్పుడు సిట్ అధికారులు వచ్చేసి ఏసీబీ కోర్టుకు వెళ్ళారు సార్, విజయవాడకి వెళ్ళి చాలా స్పష్టంగా కూడా కడప జిల్లా కడపకు సంబంధించినటువంటి ఎంపీ అవినాష్ను అరెస్టు చేయడానికి మాకు వారెంట్ కావాలి అని అయితే ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్లో వాళ్ళు దాఖలు చేసి అరెస్టు చేయాలని సిద్ధమైపోయారు. ఆల్రెడీ సిట్ టీం కూడా వెళ్ళింది. కానీ అక్కడ కాస్త బ్రేక్ అంటే హోల్డ్ ఆన్ అంటారు కదా, ఆ విధంగా చూసుకుంటే మీ దగ్గర ఉన్నటువంటి, అంటే అతను ఒక ఎంపీ కాబట్టి మీ దగ్గర అవినాష్కు సంబంధించినటువంటి ఎవిడెన్స్లు ఏమున్నాయి మాకు సమర్పించండి అని ధర్మాసనం చెప్పిన నేపథ్యంలోనే వాటిని సోమవారం రోజున సిట్ అధికారులు కోర్టు ముందు పెట్టి ఆ తర్వాత వాటి ఆధారంగా అరెస్ట్ వారెంట్తో బయలుదేరబోతున్నారు. సిబిఐ వచ్చి అరెస్ట్ చేయలేకపోయింది, ఇప్పుడు సిట్ వచ్చి అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమైంది సార్. ఒకటే సింపుల్గా ఏపీకి సంబంధించినటువంటి లిక్కర్ స్కామ్లో వీళ్ళందరిది ఒక పాత్ర అయితే వీళ్ళ పాత్ర భాస్కర్ రెడ్డి, హనుమంత్ రెడ్డి, అవినాష్ రెడ్డి, వీళ్ళ ముగ్గురిది వచ్చేసి ఒకటే మెయిన్.
ఓకే.
ఎవరైతే మాట వినరో మాట విననటువంటి వాళ్ళని పిలిపిస్తారు, కూర్చోబెడతారు, అవసరమైతే భోజనం పెడతారు, బెదిరిస్తారు. జరిగింది సార్ ఇది. అతి త్వరలో సిట్ అధికారులు కూడా ఈ విషయాలను బయట పెట్టబోతున్నారు sir.
Right Madhu, right.